రాజకీయంలో ప్రత్యర్థులను అంతం చేయాలన్న ఆలోచన చేయడం సరైన పద్ధతి కాదని ప్రజా సంఘాల ప్రతినిధులు పేర్కొన్నారు. ఈ మేరకు గౌడ ప్రజా సంక్షేమ సంఘం ప్రతినిధులు విజిఆర్ నారగోని, జూపల్లి హనుమంతరావు సోమవారం గుంటూరులో మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపై జరిగిన దాడిని తీవ్రంగా తప్పుపట్టారు. దాడుల ప్రక్రియను వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజల నుంచి తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు అయ్యన్న బాబు, రాము, మల్లికార్జున, శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను కనుక చూసినట్లయితే చాలా ఆందోళన, అదేవిధంగా ఈ పరిణామాలు ఎటుదారి తీస్తాయి అనేది మరి చాలా ఆందోళనకరంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలే కాదు, బయట ఉన్నటువంటి రాష్ట్రాల ప్రజలు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు ఎటుదారి తీస్తాయి అనే విధంగా ఉన్నాయి. ఎందుకనంటే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రత్యర్థుల మీద, ఓడిపోయినటువంటి పార్టీ మీద మళ్ళీ దాడులు చేయడానికి, కేసులు పెట్టడానికి, వాళ్ళను అణిచివేయటానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర గడిచేంత వరకు కూడా ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అంటే ఇది ఒక రోజుతో జరిగినటువంటి పరిణామాలుగా కనిపించడం లేదు. నిజమే, వైసీపీ అది గతంలో అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ కూడా కొన్ని కేసులు టీడీపీ వాళ్ళ మీద లేకపోతే కొంతమంది ప్రత్యర్థుల మీద పెట్టి వాళ్ళను అనేక రకాలుగా బాధ పెట్టి మరి ఎన్నో రకాల అవమానాలు చేసిన పరిస్థితి కూడా ఉంది. దాన్ని ఏమీ కాదనేది ఏమి లేదు. ఒకవేళ జోగి రమేష్ గారు కానీ లేకపోతే ఏదైతే వైసీపీ పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగానే ఒకవేళ దుందుడుకుగా వ్యవహరించి ఏమైనా దాడులకు పాల్పడి లేకపోతే వేరే వాళ్ళను హింసించడానికి లేకపోతే రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తే చట్టబద్ధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి, కేసులు పెట్టడానికి, అరెస్టు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. దాన్ని ఎవరు కాదనలేరు. కానీ దాని నేపంతో కేసులు పెట్టారు, జైలు కూడా పంపించారు. మరి అందరితో సరిపుచ్చకుండా ఇంకా దాన్ని కంటిన్యూ చేసి మళ్ళీ మొత్తం ఒక్క కేసు కాదు, రెండు కేసులు కాదు, చాలా కేసులు కంటిన్యూగా పెట్టడం ఏంటిది, ఇంకా వెలికి తీయడం ఏంటిది? ఈ ప్రత్యర్థుల మీద నిరంతరం 5 సంవత్సరాలు పరిపాలన కొనసాగేంత కాలము ప్రత్యర్థి పార్టీలలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెడుతూనే ఉంటారా, జైలు పంపిస్తూనే ఉంటారా? గతంలో వైసీపీనేమో రెచ్చగొట్టి దాడులకు ఆరోపణలకు చేస్తే ఇప్పుడు మొత్తం ఇళ్ల మీదకి దాడి చేసే ప్రక్రియ ఏంటిది? ఇది ఒక కొత్త విధానం. అసలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏ రాష్ట్రంలో కూడా ఈ రకమైనటువంటి దాన్ని కేసులు పెట్టడాన్ని చూశాము, తప్పుడు కేసులు పెట్టడాన్ని చూశాము, ఆరోపణలు చేసి రిమాండ్లో పంపించినవి చూశాము. కానీ ఇంటి మీద దాడులు జరిగేది ఇప్పుడు ఇది ఒక విచిత్రం, ఇది ఒక సంఘటన, ఇది కొత్తగా చూస్తున్నాం మనం. ఇంటి మీదకి పోయి భార్య పిల్లలు ఉంటే
గారి ఇంటిపైన దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
జోగి రమేష్ గారు లేని టైంలో పెట్రోల్ బాంబులు, అలాగే ఆ సెంటర్లో భయభ్రాంతులను చేశారు. 80 సంవత్సరాల వాళ్ళ తండ్రి గారు అక్కడే ఉన్నారు. అదే ఒకవేళ ఇబ్బంది పడి ఆరోగ్య పరిస్థితులు చనిపోయినట్టే మరి ఏ విధంగా ఉండేది? కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారంటే చిన్న బాబు కోసం పెద్ద బాబు ప్రయత్నం చేస్తున్నారని అనే విధంగా మా బీసీలు అందరూ కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇంతకుముందు బాగానే పరిపాలన చేశారు, మరి ఏ విధంగా మరి వయసు అయిపోయిందో ఏమో నాకు తెలియదు, కానీ ఇది ఆటవిక పాలనలాగుంది. కాబట్టి దాన్ని మళ్ళా సరి చేసుకుని ఏదైతే బీసీ 54% ఉన్న బీసీల మీద ఇటువంటి దౌర్జన్యకరణ జరగకూడదని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈ విధంగా మా గౌడ సంఘీయులందరూ అలాగే బీసీ సోదరులందరూ కూడా 54% మేము హెచ్చరిస్తున్నాం.
తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకనంటే బడుగు బలహీన వర్గాలు గౌడ జాతి మొత్తం తెలుగుదేశానికి పనిచేసింది. కాబట్టి ఈ రోజున ఆ దాడిని జరగకుండా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.